వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం కాస్త ఉత్తరప్రదేశ్ వైపుగా అయితే వెళ్ళిపోయింది. దీని ప్రభావంతో మనం చూసుకుంటే ఉత్తరప్రదేశ్ కానీ నేపాల్ కానీ ఈ ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉదయం మధ్యాహ్నం సమయంలో చాలా ప్రాంతాల్లో ఎండలు, సాయంత్రం రాత్రి సమయాల్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు అక్కడక్కడ ఈ రోజు నుంచి నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక నిన్న సాయంత్రం వీడియోలో మనం ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. రాయలసీమలో నిన్న రాత్రి నుంచి కూడా వర్షాలు మొదలయ్యే అవకాశం ఉంది. తిరుపతి వైపుగా కానీ నెల్లూరు వైపుగా కానీ అలాగే ఇటు చిత్తూరు వైపుగా వర్షాలు పెరిగే అవకాశం ఉంది. అలాగే ఈరోజు తెల్లవారుజామున వర్షాలు ఉండే అవకాశం ఉందని మనం నిన్న సాయంత్రం వీడియోలో ప్రజలందరికీ అలాగే తిరుపతి భక్తులందరికీ కూడా అప్రమత్తత చేయడం జరిగింది. ఆ విధంగానే నిన్న రాత్రి నుంచి కూడా అర్ధరాత్రి నుంచి కూడా మనం చూసుకుంటే తిరుపతి వైపుగా కానీ అలాగే కోట పరిసర ప్రాంతాలు కానీ అలాగే సూళ్ళూరుపేట, అలాగే మనకి శ్రీహరికోట ఈ ప్రాంతాలు కానీ అలాగే చిత్తూరు ప్రాంతం కానీ అలాగే శ్రీకాళహస్తి ప్రాంతం కానీ అలాగే ఇటు గూడూరు పరిసర ప్రాంతాలు కానీ నెల్లూరుకి దగ్గరలో ఉన్న పలు ప్రాంతాల్లో కానీ అలాగే ఇటు కుప్పం పరిసర ప్రాంతాలు, పుంగనూరు పరిసర ప్రాంతాలు పలు చోట్ల భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇప్పుడు ఉదయం సమయంలో కూడా మనం చూసుకుంటే నెల్లూరుకి సమీపంలో, తిరుపతి సమీపంలో విస్తారంగా వర్షాలు కోడూరు ఇలాంటి ప్రాంతాలు నమోదవుతున్నాయి. ఇక ఉత్తరాంధ్ర ప్రాంతంలో కూడా ప్రస్తుతం ఉదయం సమయంలో మనకి ఉత్తరాంధ్ర జిల్లాలోని ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళంలోని పలు ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక మనం చూసుకుంటే ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయాల్లో ఎక్కువ ప్రాంతాల్లో మనం ఈరోజు వర్షాలను చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా సాయంత్రం సమయానికి మనకి మధ్య కోస్తా జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలు, ఉత్తర తెలంగాణ జిల్లాలు, అలాగే మధ్య తెలంగాణ జిల్లాల్లో పలు చోట్ల ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో వర్షాలని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉదయం మధ్యాహ్నం సమయంలో అంటే ఇప్పుడు మనం చూసుకుంటే పగటిపూట ఉదయం మధ్యాహ్నం సమయంలో భారీ ఎండలు, అలాగే కొన్ని ప్రాంతాల్లో ఉక్కపోత ఉన్నప్పటికీ కూడా సాయంత్రం సమయానికి రాత్రి సమయానికి ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇటు విజయవాడ ప్రాంతం కానీ, ఏలూరు ప్రాంతం కానీ, అలాగే గుంటూరు ప్రాంతం కానీ, ఖమ్మం ప్రాంతం, నల్గొండ, కరీంనగర్, వరంగల్ ఇలా చాలా ప్రాంతాల్లో మనము వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే సాయంత్రం రాత్రి సమయాల్లో అయితే ఉంది. ఇక ఈరోజు అర్ధరాత్రి సమయానికి అంటే మనం చూసుకుంటే ఈరోజు అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున అలా ఏ విధంగా అయితే నిన్న రాత్రి సమయంలో అలాగే ముఖ్యంగా ఈరోజు తెల్లవారుజామున సమయంలో వర్షాలు చూసామో అలాగే మళ్ళీ ఈరోజు అర్ధరాత్రికి రేపు తెల్లవారుజామునకి తిరుపతి వైపుగా కానీ, పొద్దుటూరు వైపుగా కానీ, అలాగే ఇటు చిత్తూరు వైపుగా కానీ, నెల్లూరు వైపుగా కానీ వర్షాలను చూడటానికి అవకాశాలు, హైదరాబాద్ వైపుగా కానీ సూచనలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనకి రెండు ప్యాటర్న్లో వర్షాలు అయితే ఈరోజు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం పడుతున్న వర్షాలు మరికొద్ది సేపట్లో తగ్గుముఖం పడతాయి. ఈ రెండు ప్యాటర్న్లు ఏంటంటే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ ఇలాంటి ప్రాంతాల్లో సాయంత్రం రాత్రి సమయాల్లో, రాయలసీమ, దక్షిణ కోస్తా, అలాగే పడమర తెలంగాణ, దక్షిణ తెలంగాణ జిల్లాల్లో అర్ధరాత్రి అంటే ఈరోజు అర్ధరాత్రి రేపు తెల్లవారుజామునకి ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఒకసారి జిల్లాల వారీగా ఏ ప్రాంతంలో అధికంగా ఈరోజు వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి ఒకసారి వివరాల్లోకి వెళ్ళేదానికంటే ముందుగా ఈ వర్షాలు ఏ విధంగా పడే అవకాశం ఉంది అనే దాని గురించి ఒక క్లారిటీ అయితే మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ వర్షం ఏ విధంగా ఉంటుందంటే మీ ఇంటి ఎదురుగా తీవ్రమైన వర్షం ఉంటుంది, కానీ మీ ఇంట్లో మాత్రం అసలు వర్షమే ఉండదు. మీ పొలం 3 కిలోమీటర్ల దూరంలో ఉంటే 3 కిలోమీటర్ల దూరంలో తీవ్రమైన వర్షం ఉంటుంది, కానీ మీ ఇంటి దగ్గర మాత్రం వర్షమే ఉండదు. అలాగే మీ పక్క గ్రామంలో అసలు వర్షం ఉండకపోవచ్చు, మీ గ్రామంలోనే భారీ వర్షం ఉండొచ్చు. కాబట్టి ఇలాంటి వర్షాలు అయితే మనకి ఈరోజు సాయంత్రం, రాత్రి, అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే రానున్న రోజుల్లో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్. రానున్న రోజుల్లో కూడా మనకి తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు ఉండబోతున్నాయి. ఈ అక్టోబర్ వచ్చే 10 రోజులు అంటే దాదాపుగా వచ్చే 15 లేదా 16 వరకు కూడా ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు, సాయంత్రం రాత్రి తెల్లవారుజామున సమయాల్లో వర్షాలు, ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు నమోదవటానికి ఆస్కారాలు, అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఇక ఒకసారి మనం జిల్లాల వారీగా చూసుకుంటే మనకి ఈరోజు తిరుపతి జిల్లా కానీ, చిత్తూరు జిల్లా కానీ, అలాగే ఇటు నెల్లూరు జిల్లాతో పాటుగా మనకి కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే ఏలూరు జిల్లాల్లో ఎక్కువ చోట్ల భారీ వర్షాలు, 1-2 చోట్ల తీవ్రమైన వర్షం కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఇటు మనకి అన్నమయ్య జిల్లా కానీ, సత్యసాయి జిల్లా కానీ, అలాగే ఇటు నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లా, అలాగే ఇటు మనకి ఏదైతే కడప జిల్లా ఉందో ఈ జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లా, బాపట్ల, గుంటూరు, పల్నాడు, అలాగే ఇటు మనకి పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలో అక్కడక్కడ అంటే కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉంటాయి. అంటే ఒక జిల్లాలో మనకి 100 గ్రామాలు ఉంటే ఒక 15 నుంచి 30 ప్రదేశాల్లో మాత్రమే ఈ వర్షాలు అయితే ఉంటాయి.
పడిన చోట విస్తారంగా తీవ్రమైన ఉరుములతో మెరుపులతో కూడిన వర్షాలు అయితే ఉండటానికి అవకాశాలు అయితే ఆస్కారం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. రాయలసీమలో కూడా పలు చోట్ల విస్తారంగా వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో అక్కడక్కడ కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతాయి. ఎక్కువగా మనకి తిరుపతి వైపుగా, విజయవాడ వైపుగా, చిత్తూరు వైపుగా, ఏలూరు వైపుగా, అలాగే గుంటూరు పరిసర ప్రాంతాల్లో, పొద్దుటూరు ఇలాంటి ప్రాంతాల్లో మనకి అధికంగా ఈరోజు సాయంత్రం అలాగే రాత్రి, రేపు తెల్లవారుజామునికి వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి తిరుమల వెళ్తున్న భక్తులందరూ అప్రమత్తంగా ఉండండి. రానున్న రోజుల్లో తిరుపతి వైపుగా అధికంగా వర్షాలు ఉంటాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ రోజు నుంచి విస్తారంగా వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఉదయం మధ్యాహ్నం సమయంలో వచ్చే సూర్యుని చూసి మోసపోకండి. సాయంత్రం రాత్రి సమయాల్లో ముఖ్యంగా తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ, అలాగే మధ్య తెలంగాణ జిల్లాలో వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఇటు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాద్ ఈ జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో ఈరోజు సాయంత్రం రాత్రి సమయాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఒక జిల్లాలో ఒక 100 గ్రామాలుంటే ఒక 15 గ్రామాల నుంచి 20 గ్రామాల వరకు కూడా వర్షాల్ని మనం చూసే అవకాశం అక్కడక్కడ ఉంటుంది. ఎక్కడైతే వర్షం ఉంటుందో ఆ ప్రదేశంలో తీవ్రమైన విధ్వంసం అయితే ఉంటుంది. పడని చోట మాత్రం కొంచెం శాంతంగా అయితే ఉంటుంది. అలాగే ఈరోజు వర్షం పడలేదే కదా ఇక వర్షాలు ఉండవు అంటే రానున్న రోజుల్లో ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈరోజు పడకపోయినా కానీ మనకి రానున్న రోజుల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇక హైదరాబాద్ నగరంలో కూడా ఈరోజు రాత్రి నుంచి కూడా మనకి వర్షాలు పెరిగే అవకాశం ఉంది. రానున్న 3-4 రోజుల్లో కూడా హైదరాబాద్ నగరంలో కూడా సాయంత్రం రాత్రి సమయాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం ఉంటుంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ నగరంలోని పలు ప్రాంతాల్లో సాయంత్రం రాత్రి సమయానికి వాతావరణం మారి అక్కడక్కడ పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం నమోదయ్యే అవకాశం ఉంది. ఇక ఉమ్మడి మహబూబ్ నగర్ కానీ ఇటు నిజామాబాద్, మెదక్ జిల్లా పరిస్థితి కూడా, రంగారెడ్డి ఈ జిల్లాల పరిస్థితి కూడా అంతే. రానున్న రోజుల్లో సాయంత్రం రాత్రి సమయాల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఓవరాల్గా మాత్రం ఈ రోజు కొన్ని ప్రదేశాల్లో ఉంటాయి, రేపు ఇంకొన్ని ప్రదేశాల్లో, ఎల్లుండి ఇంకొన్ని ప్రదేశాల్లో, అంటే ఒకే రోజు అన్ని ప్రదేశాల్లో ఉండవు. ఉదాహరణకు ఒక జిల్లాలో ఒక 100 గ్రామాలు ఉంటే ఈరోజు ఒక 25 గ్రామాల్లో పడవచ్చు, రేపు ఇంకొక 25 గ్రామాల్లో, ఎల్లుండి ఇంకొక 25 గ్రామాల్లో, అలాగా కనీసం 2-3 రోజులకు ఒకసారైనా మీ ప్రాంతంలో వర్షాలు పడటానికి రానున్న రోజుల్లో ఆస్కారం అయితే ఉంది. రానున్న 2 వారాలు కూడా ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు, సాయంత్రం రాత్రి సమయాల్లో వర్షాల తీవ్రత అయితే తెలుగు రాష్ట్రాల్లో కొనసాగే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా అప్డేట్. ప్రస్తుతం మనం చూసుకుంటే తిరుపతి వైపుగా, నెల్లూరు వైపుగా, చిత్తూరు వైపుగా, ఉత్తరాంధ్రలోని పలు ప్రాంతాల్లో నిన్న మనం అప్డేట్ ఇచ్చిన విధంగానే రాత్రి అలాగే ఈరోజు తెల్లవారుజామున సమయంలో వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే ఈరోజు ఉదయం మధ్యాహ్నం సమయంలో భారీ ఎండల తీవ్రత చాలా ప్రాంతాల్లో ఉండబోతుంది. సాయంత్రం రాత్రి రేపు తెల్లవారుజామున సమయంలో వర్షాల తీవ్రత ఏ విధంగా అయితే ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత ఉంటుందో అంతకంటే రెట్టింపు విధంగా వర్షాల తీవ్రత అయితే ఈరోజు సాయంత్రం, రాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. Thank you అండి.